జగన్కు మరో మాజీ మంత్రి షాక్ ఇచ్చారు. మాజీ మంత్రి Avanthi Srinivas ఆ పార్టీకి రాజీనామా చేశారు. విశాఖపట్నంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ప్రకటించారు. రాజీనామా లేఖను జగన్ ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ విజయసాయి రెడ్డికి పంపినట్లు తెలిపారు. ఈ సందర్భంగా జగన్పై అవంతి పలు విమర్శలు చేశారు. ప్రజలు ఇచ్చిన తీర్పును జగన్ గౌరవించాలని అవంతి అన్నారు. ఐదేళ్లు పాలించాలని కూటమికి ప్రజలు తీర్పు ఇచ్చారు. కనీసం ఐదు నెలలు సమయం కూడా ఇవ్వకుండా ధర్నాలు అంటే ఎలా అని ప్రశ్నించారు. YCP లో కార్యకర్తలు నలిగిపోయారని, పార్టీ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలన్నారు. తాడేపల్లిలో కూర్చొని జగన్ ఈజీగా ఆదేశిస్తారని, కానీ క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఇబ్బంది పడ్డారని Avanthi Srinivas వ్యాఖ్యానించారు.
మరి పార్టీలు నాకు ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి నేను పనిచేసి నా నిజాయితీని నిరూపించడం జరిగింది. దానివల్లే మరి రెండుసార్లు భీమిలి శాసనసభ్యుడిగా, ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి, మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి, నాయకులకి అందరికీ కూడా మీ ద్వారా, అలాగే పాత్రిక రంగం మరి నా అభివృద్ధిలో పాత్రిక మిత్రులు కూడా నన్ను తమ కుటుంబ సభ్యుల్లా చూసి మీరు ఎంతో నన్ను ప్రోత్సహించారు. దానికి మీకు, పాత్రికేయులకి, అధికారులకి, ప్రజలకి, పార్టీ నాయకులకి పేరు పేరున, ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మనం కొద్ది కాలంగా చూస్తుంది, నేను ప్రజాసేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చాను తప్పనిచ్చి ఇది రాజకీయాల ద్వారా ఇది లబ్ధి పొందుదామని అయితే రాలేదు. నేనే లబ్ధి కూడా పొందలేదు. మీరు చూశారు కూడా, దాదాపు పదహారు సంవత్సరాల నుంచి కూడా, పదిహేడేళ్ళ నుంచి నాకు పొందే ఉద్దేశం కూడా లేదు.